అందరికీ నమస్కారం. రేపే వినాయక చవితి. ఈ చెట్టు కనిపిస్తే ఇలా చేయండి, కోట్ల వర్షం కురుస్తుంది, అపర కుబేరులుగా మారిపోతారు, వద్దన్న డబ్బు వస్తుంది. 2024 సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి రాబోతుంది. ఇది వినాయకుని పుట్టినరోజు. అయితే ఈరోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, కోట్లకు అధిపతిగా మారిపోతారు. వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీకు ఉన్న ఎలాంటి ధన సమస్యలైనా సరే తీరిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ఎప్పుడూ సతమతమైపోతూ ఉంటారు. మీకు ఎన్ని అప్పులు ఉన్నా సరే వినాయక చవితి రోజు ఈ మందార చెట్టు పరిహారం చేసుకుంటే త్వరలోనే అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, వినాయకుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షాన 4వ రోజు చవితి నాడు వినాయక చవితి పండుగను జరుపుకుంటాము. భాద్రపద మాసంలో శుక్లపక్షం 4వ రోజు అనగా చవితి రోజు వినాయక చవితి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుని జన్మదినం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుని పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుని విగ్రహ స్థాపన చేసి 9 రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజు గణనాథుడు సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకువచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా 9 రోజుల పాటు ఇంట్లో ఉంచి 10వ రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి 2 సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లల్లోనే కాదు, కాలనీలోని అందరూ కలిసి అలాగే దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక చవితి మండపాలను ఏర్పాటు చేసి 3 లేదా 5 లేదా 7 లేదా 9 రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ 9 రోజుల పాటు చేసే పూజలను గణేష్ నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. వినాయక చవితి రోజున చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా స్నానం చేసి వాకిట్లో చక్కని ముగ్గులు వేసుకొని గడపలకు పసుపు రాసుకొని గుమ్మాలకు మామిడి ఆకులు లేదా బంతిపూలతో తోరణాలు కట్టుకోవాలి. పూజకు అవసరమైన పండ్లు, పూలు, పత్రి అంటే 21 రకాల పత్రిక, 21 రకాల పత్రిక లభించకపోతే గరికను అయినా సరే సమర్పించవచ్చు. పూజకు కొబ్బరికాయలు కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ఎంతో ముఖ్యమైనది వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన విగ్రహం కాకుండా మట్టితో చేసిన విగ్రహాన్ని తెచ్చి పూజించుకుందాం.
ఈ వినాయకుడిని ఇంట్లో కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. మట్టి వినాయకుడు లేదా పసుపుతో చేసిన వినాయకుడిని పూజించుకోవచ్చు. పూర్వకాలంలో అయితే పసుపుతో చేసిన వినాయకుడిని పూజించేవారు కాదు. ఈ వినాయక చవితికి ప్రత్యేకంగా మట్టి మాత్రమే శ్రేష్టమైనది. మట్టితో చేసిన వినాయకుడిని మాత్రమే మన పూర్వీకులు పూజించి ఫలితాలను పొందేవారు. పూజా సామాగ్రిలో ఉండే పాల వెల్లిని ఒక్కసారి శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీకు నచ్చిన ఫలాలను తెచ్చి కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి తెల్లదారానికి పసుపు రాసి వాటిని పాల వెల్లికి కట్టాలి. అలాగే మామిడి ఆకులు, మొక్కజొన్న పొత్తులు, వెలక్కాయ, బంతి పువ్వులు కూడా కట్టి పాలవెల్లిని అందంగా అలంకరించుకోవాలి. ఇలా మీకు నచ్చిన విధంగా పాలవెల్లిని తయారు చేసుకొని ఈశాన్య మూలలో కట్టుకోవాలి. తర్వాత పాలవెల్లికి కిందగా వినాయకుడి పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీఠం పెట్టుకోవడానికి పసుపు రాసి పద్మం వేసి బియ్యం పోసి తమలపాకు పెట్టి మట్టి వినాయకుడిని ఆ పీఠంపై ఉంచాలి. అలాగే మీ దగ్గరే ఉన్న వెండి వినాయకుడిని కూడా పెట్టుకోవచ్చు. వినాయకుడికి బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అలాగే వినాయకుడికి గొడుగు కూడా సమర్పించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి జిల్లేడు పూలను వినాయకుడికి సమర్పించాలి. ఇలా పాలవెల్లిని వినాయకుడికి అలంకరించుకున్న తర్వాత మన పిల్లల దగ్గర ఉన్న బుక్స్ని లేదా వ్యాపారస్తులైతే వారి దగ్గర ఉన్న పుస్తకాలకు పసుపు రాసి బొట్టు పెట్టి వినాయకుడి దగ్గర పెట్టుకోవాలి. ఈ పుస్తకాలకు స్వస్తిక్ కానీ ఓంకారం కానీ రాసి కొద్దిగా అక్షంతలను వేసి దేవుని దగ్గర పెట్టాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం అటుకులు తయారు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అటుకుల్ని పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పు, కొద్దిగా బెల్లాన్ని దేవుని దగ్గర ఉంచండి. వినాయకునికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, పరమాన్నం, పాయసం, పాలతాలికలు, వడపప్పు, చలిమిడి ఇలా బేసి సంఖ్యలో ప్రసాదాలను అరటి ఆకుల్లో నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన నైవేద్యాల మీద ఒక అరటి ఆకును కప్పి ఉంచాలి. పూజ చేసేటప్పుడు కప్పిన ఆకును లేదా ప్లేట్ను తీసి ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా చూపించాలి. పూజా విధానం ఎలా చేసుకోవాలి అంటే మండపంలో స్వామివారిని ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసుకున్న తర్వాత స్వామివారికి దీపం, నైవేద్యాలు అలాగే పంచహారతి సమర్పించాలి. ఇలా సమర్పించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయను కొట్టి వ్రతం చేసుకున్న తర్వాత కథ వింటాం కదా. అప్పుడు కొన్ని అక్షతలను చేతిలో పెట్టుకొని వినాయకుని దగ్గరే కూర్చొని చక్కగా శ్రద్ధగా కథ వినాలి. ఆ తర్వాత అక్షతలను స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. ఆ అక్షతలను వేసుకుంటే పూజ పూర్తయినట్టే. ఇది మనం ఆచరించే వినాయక చవితి వ్రతాన్ని బట్టి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా వినాయక చవితి వ్రతాన్ని చేసుకుని ఆ లంబోదరుని అనుగ్రహాన్ని, చల్లని నీడను, ఆశీస్సులను పొందాలి. సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా కూడా జీవించాలి. మీకు సంవత్సరం అంతా కూడా మీ పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ స్వామివారు దీవించాలి. అక్షతలను శిరస్సును ధరించకుండా బయటికి రాకూడదు. మరలా సాయంత్రం దీపం వెలిగించి స్వామివారి పాదాల దగ్గర ఉన్న అక్షతలను శిరస్సును ధరించాలి.
పొరపాటున మనం చంద్రుణ్ణి చూసినా నీలాపనిందల నుండి మనం తప్పించుకోవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజు ముఖ్యంగా మీరు పాటించవలసిన నియమం ఏమిటి అంటే, స్వామివారికి చక్కగా పూజా కార్యక్రమాలు అన్నింటినీ నిర్వహించుకున్న తర్వాత ఖచ్చితంగా మీ శిరస్సున అక్షతలను ధరించి మాత్రమే బయటకు రావాలి. అప్పుడే మీకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటు ఏ అపనిందలు మీ దరిచెరవు. వినాయక చవితి రోజు గణేశుడికి మీరు ఏ ప్రసాదాలు పెడతారో వాటితో పాటు ఎవరికీ తెలియని కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు కూడా పెడితే పూజకు 1000 రెట్ల ఫలితం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. తప్పనిసరిగా వినాయక చవితికి కుడుములు నైవేద్యంగా పెట్టాలి. తీపి కుడుములు, శనగపప్పు కుడుములు ఇలా రకరకాల కుడుములు సమర్పిస్తూ ఉంటారు. ఏ కుడుములు పెట్టినా సరే స్వామి సంతోషంగా స్వీకరిస్తారు. అలాగే పాల తాలికలు కూడా నైవేద్యంగా పెడతారు. వీటితో పాటుగా పప్పు, అన్నం, చారు ఇలా ఆయన కడుపు నిండా తినే విధంగా చక్కగా నైవేద్యాలు పెట్టే సాంప్రదాయం కూడా ఉంది. అయితే ఈ నైవేద్యాలతో పాటు కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను కూడా సమర్పించాలని పెద్దలు అంటూ ఉన్నారు. ఆ నైవేద్యాలు చాలామందికి తెలియదు అని కూడా చెబుతూ ఉన్నారు. అవి ఏమిటంటే వెలగపండు, చెరుకు ముక్కలు, దోసపండు. ఇవంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఎవరైతే ఉండ్రాళ్లతో పాటు వెలగపండు, చెరుకు ముక్క, దోసపండు నివేదిస్తారో, అలాగే స్వామికి కడుపు నిండా తినే విధంగా భోజనం పెడతారో వారికి ఆ స్వామి యొక్క సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. పూజకు 1000 రెట్ల ఫలితం కలుగుతుంది. ఈ నైవేద్యాలు పెడితే గణపతి ఎంతో సంతృప్తి చెంది ఆనందంగా ప్రసాదాలన్నిటినీ కూడా ఆరగించి పొట్టను నింపుకొని, నాకు ఇన్ని నైవేద్యాలు పెట్టిన ఈ భక్తులు ఎప్పుడూ కూడా చక్కగా పిల్లా పాపలతో ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలి, ఏ పనిలోనూ ఆటంకం లేకుండా నేను చూసుకుంటాను, ఎందుకంటే నాకు కడుపు నిండా నచ్చినవన్నీ కూడా పెట్టారు అని స్వామి దీవిస్తారు. ఎవరి ఇంటికైనా సరే భోజనానికి వెళ్ళినప్పుడు కడుపు నిండా భోజనం పెడితే అన్నదాత సుఖీభవ అని అంటారు. మనుషులమైన మనమే ఇలా భోజనం పెట్టిన వారిని దీవిస్తూ ఉన్నాం. అలాగే భగవంతుడు కూడా దీవిస్తాడు. కాబట్టి వినాయక చవితి రోజు మీరు ఉండ్రాళ్ళు, పాలతాలికలు ఇలా ఏ నైవేద్యాలు పెట్టినా వాటితో పాటు మర్చిపోకుండా దోసపండు, వెలగపండు, చెరుకుగడ ఖచ్చితంగా మర్చిపోకుండా పెట్టి చూడండి. మళ్ళీ వచ్చే వినాయక చవితి కల్లా కూడా మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. ఈ నైవేద్యం పెట్టడం వలన విఘ్నేశ్వరుడు మిమ్మల్ని కుబేరుడిలాగా మారుస్తాడు అనడంలో సందేహమే లేదు. ఖచ్చితంగా వినాయకుడు మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ ప్రత్యేకమైన నైవేద్యాలు పెట్టడం వలన మీ పూజకు 1000 రెట్ల ఫలితం అనేది వస్తుంది. కనుక మీరు కూడా వినాయక చవితి రోజు ఈ ప్రత్యేక నైవేద్యాలను పెట్టండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చెయ్యాలి అంటే, ఈ వినాయక చవితి రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఒకవేళ మీకు మందార చెట్టు కనిపించకపోతే మీరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు చిటికెడు పసుపును, ఒక పావు కేజీ బెల్లంను మరియు ఒక స్కెచ్ పెన్నును తీసుకుని వెళ్ళండి. ముందైతే మందార చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఆ తర్వాత బెల్లంను తీసుకుని దాని మీద మీ కోరికను రాయండి.
అంటే అప్పుల బాధలు ఉంటే నా అప్పులు తీరిపోవాలి అని, సంపాదన పెరగాలని ఉంటే నా సంపాదన పెరగాలని, ఆరోగ్య సమస్యలు ఉంటే నా ఆరోగ్యం బాగుండాలని, ఇలా మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికను బెల్లం మీద రాయండి. తర్వాత ఈ బెల్లంను మీ రెండు చేతులతో పట్టుకొని మందార చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా మీ మనసులో కోరికను చెప్పుకోండి. ప్రదక్షిణలు చేసే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో చిన్న గొయ్యిని తీసి ఈ బెల్లాన్ని పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే గంటలోనే మీకు ఫలితాలు వచ్చేస్తాయి. మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మందార చెట్టుకు అంత శక్తి ఉంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తూ ఉంటారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టు అంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. కనుక వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అలాగే వినాయకునికి మందార పూలతో పూజించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.